Welcome to N G K nine news. Nagaram పురపాలక సంఘం పరిధిలో సెరెనిటీ స్కూల్ గ్రౌండ్లో నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్ర రెడ్డి సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు ఆటను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ మాట్లాడుతూ, మెరుగైన జీవితానికి క్రీడలు దోహదపడతాయని, పట్టణం నుంచి ప్రపంచానికి విజేతలుగా తెలంగాణను నెంబర్ వన్ క్రీడా రాష్ట్రంగా పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో vice chairman Bandari Mallesh Yadav, municipal commissioner yes Bhaskar Reddy, పద్నాలుగో వార్డు కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, పదిహేనవ వార్డు కౌన్సిలర్ ఎం వెంకటరెడ్డి, పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ పంగా హరిబాబు, నాగారం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ముప్పు శ్రీనివాస్ రెడ్డి, వివిధ స్కూల్ పిల్లలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.